మనం అందరం కూడా శాంతి కాముకులుగా ఉండాలంటే ప్రేమ అనేది చాలా అవసరం. విరోధిని కూడా.
ఏ కన్నులు మెరిసే కాంతులు వచ్చే, మనసులు మురిసే పండగ వచ్చే, మునుపటి రోజులు వచ్చేస్తున్నవిరా. ఓ మన బ్రతుకుల్లో వెలుగులు నింపక, మన అడుగుల్లో అడుగై కదలక, చీకటి చీల్చే సూర్యుడు అడిగోరా. చిగురించెనులే మన స్వప్నాలే, వికసించెనులే మన వర్ణాలే, ఇది నూతన ప్రగతికి శ్రీకారం కదరా.
మన వాళ్ళందరికీ ప్రతి సంవత్సరం ఆ యేసయ్య పుట్టినరోజు సందర్భంగా మిమ్మల్ని కలుసుకోవటం, మీ అందరూ ఆ దేవుని యొక్క వస్త్రం భోజనం ఏర్పాటు చేయటం, మీరందరూ కూడా మీ కుటుంబాలన్నీ కూడా ఇక్కడికి ప్రతి సంవత్సరం వస్తే మీరందరూ ఆరోగ్యంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు, మీ కుటుంబాలు బాగుంటాయి. ఎందుకంటే ఇది ఒక పవిత్రమైనటువంటి స్థలం. ఇరవై ఏడు సంవత్సరాలు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అంచెలంచెలుగా బ్రహ్మాండంగా వాళ్ళ కుటుంబాలన్నీ బాగున్నాయి. వెంగళరావు నగర్లో ఒకప్పుడు మీకు తెలుసు, వెంగళరావు నగర్లో అన్ని కట్టం చెట్లు, కనీసం ఒక్క రోడ్డు కూడా లేకపోతే పెద్ద ఆయన నన్ను రెండు వేల ఐదులో కార్పొరేట్ చేసిన తర్వాత మన adala Prabhakar Reddy గారు ఒక్కసారి డెబ్బై నాలుగు సిమెంట్ రోడ్లు, యాభై ఆరు కల్వర్ట్లు, మొత్తం ఎక్కడ చూసినా కూడా మట్టి రోడ్డు లేకుండా మొత్తం ఆ రోజు ట్వెల్త్ నిధులతో, ఫైనాన్స్ నిధులతో మొత్తం వెంగళరావు నగర్ రూపు రాకుండా లేకుండా చేసిన ఘనత నాకు మా పెద్ద ఆయన adala Prabhakar Reddy గారికి దక్కింది. ఎందుకంటే
వెంగళరావు నగర్ సోదరి సోదరులకు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకు అందరికీ కూడా Christmas శుభాకాంక్షలు తెలియజేస్తాను. గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నటువంటి మాజీ కార్పొరేటర్ మా సోదరుడు స్వర్ణ వెంకయ్య గారు యేసుక్రీస్తు జన్మదినం సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా తనకు చేతనైనంత రీతిలో పేదలకు పట్టెడు అన్నం పెట్టి వస్త్రాలు ఇవ్వటం ఆ భగవంతుడి పేరు మీద ఎంతో అభినందించదగ్గ విషయం. ఎవరో ఒక సంవత్సరము, రెండు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు కాదు, దాదాపు ఇరవై ఆరు సంవత్సరాల నుంచి క్రమం తప్పకుండా చేస్తున్నటువంటి ఆయనకి ఆ శక్తిని ఇచ్చినటువంటి యేసుక్రీస్తుకి నమస్కరిస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాం. జరిపించడం అనేది కూడా మా అందరికీ కూడా ఎంతో సంతోషం కలిగిస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా అందరం శ్రీ adala Prabhakar Reddy గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఆయనకి అండగా నిత్యం ఇటువంటి ప్రాంతాల్లో, ఊరి శివారు ప్రాంతాల్లో రౌడీ మోకలు, తగువులు, కొట్లాటలు వీటన్నిటికీ దూరంగా ఇవేమీ ప్రోత్సహించకుండా ప్రశాంతమైన జీవితాన్ని గడపాలని మేము అనుకునేటటువంటి మధ్యతరగతి ప్రజల ఆకాంక్ష మేరకు పెద్దలు శ్రీ adala Prabhakar Reddy గారు ఎప్పుడు కూడా ఇటువంటి అల్లరి మూకల్ని దగ్గరికి రానివ్వకుండా, మిమ్మల్ని పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పే పరిస్థితులు రాకుండా ఈ రోజు ఎంతో సగౌరవంగా అభివృద్ధి కార్యక్రమాల మీద దృష్టి పెట్టి ఈ ప్రాంతాన్ని కూడా నిరంతరం అభివృద్ధి చేస్తున్న సంగతి ప్రతి ఒక్కరు కూడా గమనించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను. శక్తిని శ్రీ adala Prabhakar Reddy గారి ద్వారా Nellore rural నియోజకవర్గం, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు అభివృద్ధి చెందినటువంటి ప్రాంతంగా Nellore rural నియోజకవర్గాన్ని తీర్చిదిద్దాలని ఆయనకి భగవంతుడు ఆ శక్తిని, ఆశీస్సుల్ని ఇవ్వాలని కోరుతూ, అదేవిధంగా ఈరోజు ఇక్కడ పేదవారికి వస్త్రదానం, అదేవిధంగా అన్నదానం ఏర్పాటు చేసినటువంటి మా సోదరులు స్వర్ణ వెంకయ్య గారి కుటుంబానికి, వారి బిడ్డలకి, ఇక్కడ ఉన్నటువంటి వారందరినీ కూడా యేసుక్రీస్తు చల్లని చూపు చూడాలని చెప్పి పెద్దలందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
స్తోత్రాలు. పరిశుద్ధాత్మ దేవా, మీకు వందనములు చెల్లించుకుంటూ ఉన్నాం అయా.
చిగురించెనులే మన స్వప్నాలే, వికసించెనులే మన వర్ణాలే, ఇది నూతన ప్రగతికి శ్రీకారం కదరా. చిరునవ్వులు విరిసే రోజులు రా, రానున్నవి త్వరలో అవిగోరా, రాజన్నకి ప్రతిరూపం ఇతడేరా. మన తోడు నీడా జగనన్నేరా, మనలోనే ఒకడై ఉంటాడురా. కన్నులు మెరిసే కాంతులు వచ్చే, మనసులు మురిసే పండగ వచ్చే, మునుపటి రోజులు వచ్చేస్తున్నవిరా. మన బ్రతుకుల్లో వెలుగులు నింపక మన అడుగుల్లో అడుగై కదలగ చీకటి చీల్చే సూర్యుడు అడిగోరా. రాజన్నకి ప్రతిరూపం మన జగనన్నేరా. చిగురించెనులే మన స్వప్నాలే, వికసించెనులే మన వర్ణాలే, ఇది నూతన ప్రగతికి శ్రీకారం కదరా.
మన స్వర్ణ వెంకయ్య గారు సంవ ప్రతి సంవత్సరము తప్పిపోకుండా ఈ కార్యక్రమాన్ని యేసుక్రీస్తు పుట్టినరోజు జరపడం చాలా అభినందించదగిన విషయం. ఆయనేమి పెద్ద ఆస్తిపరుడు కాదు, అయినా కూడా ఉన్నంతలో ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం నిర్వహించడం చాలా గొప్ప విషయం అని కూడా నేను ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, మనకి యేసుక్రీస్తు బోధించిన విషయాలను కానీ మనం అంతా కూడా గుర్తుంచుకుంటే ప్రపంచం అంతా కూడా శాంతియుతంగా ఉంటుంది. ఆయన బోధించిన విషయాల్లో ముఖ్యంగా ప్రేమ, శాంతి, క్షమాగుణం, ఇతరులకు వీలైనంత సహాయ సహకారాలు అందించడం. ఈ కార్యక్రమాలు మనం కానీ మనసులో పెట్టుకుంటే ఎక్కడా కూడా తకరారులు, తగువులు, ఎటువంటి ద్వేషాలు ఇవన్నీ కూడా ఉండవని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మనం అందరం కూడా శాంతి కాముకులుగా ఉండాలంటే ప్రేమ అనేది చాలా అవసరం. విరోధిని కూడా ప్రేమించాలి, విరోధులను కూడా క్షమించాలి, విరోధులకు కూడా సహాయం చేయాలనేది ఆయన నేర్పిన పాఠాలు మనకి. అవన్నీ కూడా ప్రపంచంలో చాలామంది పాటిస్తున్నందువలనే ఈరోజు ప్రపంచం అంతా కూడా అభివృద్ధి చెందుతూ ఉంది. ఈ ఇవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మీ అందరూ కూడా మా వేదిక పైన ఉన్న మమ్మల్ని, వెంకయ్య గారిని, మన నెల్లూరు ప్రజలందరినీ కూడా క్షేమంగా ఉండాలని మీరందరూ మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
మన బ్రతుకుల్లో వెలుగులు నింపక, మన అడుగుల్లో అడుగై కదలగ, చీకటి చీల్చే సూర్యుడు అడిగోరా. రాజన్నకి ప్రతిరూపం మన జగనన్నేరా. చిగురించెనులే మన స్వప్నాలే, వికసించెనులే మన వర్ణాలే, ఇది నూతన ప్రగతికి శ్రీకారం కదరా.